శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞానయోగంలో ఈరోజు మనం ముప్పై ఐదవ శ్లోకం తెలుసుకుందాము. జ్ఞానం యొక్క శ్రేష్టతను, దానిని గురువు ద్వారా పొందే పద్ధతిని వివరించిన తర్వాత ఈ శ్లోకంలో జ్ఞానం యొక్క అంతిమ ఫలితాన్ని వివరిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ముప్పై ఐదవ శ్లోకం. యజిజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్ యథో మయి. ఈ ఆత్మజ్ఞానమును తెలుసుకున్న తర్వాత, పొందిన తర్వాత, అనుభవంలోకి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ నీవు ఈ విధంగా మోహంలో పడిపోవు. యజిజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ. ఓ అర్జున, ఏ జ్ఞానాన్ని తెలుసుకొని నీవు ఈ విధముగా మోహమును పొందవో, ఏన భూతాని అశేషేణ, దేని చేత సమస్త ప్రాణులు ఒక్కరు కూడా మిగలకుండా, ద్రక్ష్యసి ఆత్మని అథోమయి, నీ ఆత్మయందు చూడగలవో, తర్వాత పరమాత్మ అయిన నాయందు చూడగలవో దానిని తెలుసుకొనము. పరమాత్మ ఏమంటున్నారంటే, ఓ పాండవ అర్జున, ఈ జ్ఞానాన్ని పొందిన తర్వాత మరల నీవు ఈ విధంగా మోహంలో పడిపోవు. ఎందుకంటే ఆ జ్ఞానం ద్వారా నీవు సమస్త ప్రాణులను ఒక్కటి కూడా మిగలకుండా నీ ఆత్మలో మరియు నాయందే, అంటే భగవంతుడి యందే ఉన్నట్లుగా చూస్తావు అంటున్నారు. గురువు నుంచి శిష్యుడు ఈ పరమాత్మ తత్వ జ్ఞానాన్ని పొందిన తర్వాత శిష్యుడి యొక్క దృక్పథము, జీవితము పూర్తిగా మారిపోతుంది అని అంటున్నారు పరమాత్మ. అర్జునుడు తన బంధువులపై మోహంతో ఎవరిని చంపాలి, ఎవరిని చంపకూడదు అనే మోహంలో కూరుకుపోయాడు. నిజమైన జ్ఞానం పొందిన తర్వాత ఒక వ్యక్తి మరల ఇలాంటి మోహంలో కూరుకుపోడు అంటున్నారు పరమాత్మ.
సూర్యుడు ఉదయించిన తర్వాత ఎలా అయితే చీకటి ఉండదో, అలా ఈ జ్ఞానం ఉదయించిన తర్వాత అజ్ఞానం అనే చీకటి అంతమైపోతుంది. యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి. ముఖ్యమైన రెండవ విషయము, సమస్త ప్రాణులు అంటే ఒక్క ప్రాణి కూడా మిగలకుండా బ్రహ్మ నుండి ఒక చీమ వరకు సమస్త జీవులను భూతాన్ అన్యశేషాని, అన్ని జీవులు తన ఆత్మతో సమానమైనవని, అవి తనలో ఆత్మలో ఉన్నట్లుగా చూస్తాడు. అంటే అందరిలో ఒకే చైతన్యం ఉన్నట్లు గుర్తిస్తాడు. ఏన భూతాన్యశేషాని ద్రక్ష్యసి ఆత్మని, ఆ చైతన్యమంతా పరమాత్మ యొక్క అంశమే అని, ఆ పరమాత్మ తనలో మరియు సర్వజీవులలో ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. ద్రక్ష్యస్యాత్మన్ యథోమయి. జ్ఞానం పొందిన తర్వాత ఏకత్వ దర్శనం సాధ్యమవుతుంది. ఈ దివ్య జ్ఞానం యొక్క ఫలితం ఏమిటంటే, జ్ఞాని తాను, ఇతరులు మరియు భగవంతుడు వేరు వేరు కాదని, అంతా ఒకే చైతన్యం యొక్క స్వరూపములు అని గ్రహిస్తాడు. ఈ విధంగా భేదభావం తొలగిపోతుంది. శత్రువులు, మిత్రులు మిత్రులు బంధువులు, నేను, నువ్వు, వారు, ఇతర ప్రాణులు అనే భౌతిక దృష్టి పోయి అందరినీ భగవంతుడి అంశాలుగా చూసే సమదృష్టి ఏర్పడుతుంది. ఈ జ్ఞానం వల్ల అహంకారం, స్వార్థం నశించి అందరి పట్ల ప్రేమ, కరుణ కలుగుతాయి. అందరూ భగవంతుని అంశలే అని తెలుసుకున్నప్పుడు ఒకరిని బాధ పెట్టడం అంటే భగవంతుడిని బాధ పెట్టినట్లే అనే స్పృహ కలుగుతుంది. ఈ జ్ఞానం ద్వారా మాయ నుండి విముక్తి పొంది జీవుడు నిరంతరం భగవంతునితో తన అనుబంధాన్ని అనుభవిస్తాడు. సమస్త సృష్టిలో భగవంతుని ఉనికిని, ఏకత్వాన్ని దర్శించగలుగుతాడు. ఇది అనుభవపూర్వకమైన ఆత్మసాక్షాత్కారంతో కూడిన జ్ఞానం. యజ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవయేన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్ యథో మయి. ఓ పాండవ అర్జున, ఈ జ్ఞానాన్ని పొందిన తర్వాత మరల నీవు ఈ విధంగా మోహంలో పడిపోవు. ఎందుకంటే జ్ఞానం ద్వారా నీవు సమస్త ప్రాణులను ఒక్కటి కూడా మిగలకుండా నీ ఆత్మలో మరియు నాయందు అంటే భగవంతుని యందు ఉన్నట్లుగా చూస్తావు అని బోధిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.